నమస్తే, M NEWS కు స్వాగతం. ఉప ముఖ్యమంత్రి పిఠాపురం MLA పవన్ కళ్యాణ్ జయలక్ష్మి బ్యాంక్ బాధితుల పట్ల ప్రత్యేక దృష్టి సారించి బాధితుల మరణాల సంఖ్యను నిలుపు చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని ఆదుకోవాలని బాధితుల తరపున పోరాడుతున్న పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ, జయలక్ష్మి బ్యాంక్ బాధితుడు పల్లంరాజు వేడుకున్నారు. పిఠాపురంలో సూర్యనారాయణ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సుబ్రహ్మణ్యం మాస్టర్, వెంకట్రావు పాల్గొన్నారు.
మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పిఠాపురం నియోజకవర్గానికి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తిగా పిఠాపురంలో ప్రజలందరూ కూడా ఆయన పట్ల అభిమానంతో ఈ వేళటికి కూడా ఎంత చక్కటి రికగ్నిషన్ తీసుకొచ్చారు. ఇవాళ ఆయన తలమునకలై అనేక కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన ఒక ఐఏఎస్ గారిని రప్పించారు, తర్వాత ఒక ఎమ్మెల్సీని రప్పించారు, తర్వాత మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని యుద్ధ ప్రాతిపదికన చేసుకుంటూ ఎదరికెళ్తున్నారు. వీటన్నిటికీ కూడా మేము జయలక్ష్మి బాధితుల తరఫు నుంచి కూడా 1-2 సార్లు 3 సార్లు ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. జయలక్ష్మి బాధితులు మరణాల సంఖ్య పెరిగిపోతున్నటువంటి సందర్భంలో దయచేసి వీరి పట్ల కూడా సానుభూతితో, మానవతా దృక్పథంతో అర్జెంటుగా యుద్ధ ప్రాతిపదికనే ఈ జయలక్ష్మి బాధితులకి వారు చేయగలిగేటువంటి సహాయ సహకారాలు యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పనేసని పిఠాపురం నియోజకవర్గ పరంగా కోరుకుంటున్నాం. తర్వాత గతంలో ఆయనకి గొల్లపురంలో మేము చెప్పినప్పటి నుంచి కూడా ఆయన అనేక సందర్భాల్లో ఈ బాధితుల పట్ల మన కాకినాడ పంతం నానాజీ గారు అయితేనేంటి, మన కొండబాబు గారు అయితేనేంటి, తర్వాత ఈ ఎమ్మెల్యేలు బలరామకృష్ణ గారు అయితేనేంటి, వారి వారి పరిధిలో ఉన్నటువంటి జయలక్ష్మి బాధితులు అందరి గురించి కూడా మొన్న జరిగినటువంటి సెషన్స్లో కూడా దీని మీద డిస్కషన్ చేశారని చెప్పని తెలిసింది. వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కానీ ఇవాళ దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఎదరికి తీసుకెళ్ళకపోతే, ఈ మరణాల సంఖ్య తగ్గించకపోతే బాధితులు మనోవ్యాధితోటి ఇబ్బంది పడుతున్నారని చెప్పని మీకు తెలియజేసుకుంటున్నాం. దయచేసి వీరి మీద ఒక కాకినాడలో ఒక పెద్ద సెమినార్ ఒకటి కండక్ట్ చేసి మన పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టి ఒక భరోసా ఆయనగా ఇవ్వాలని చెప్పనేసని మేము పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన అభ్యర్థిస్తున్నాం.
కోఆపరేటివ్ సొసైటీ మూసేసి ఇప్పటికీ ఆల్రెడీ 3 సంవత్సరాలు అవుతోంది. మేము పవన్ కళ్యాణ్ గారి మీదే భరోసా పెట్టుకున్నాము. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అయినందుకు ధన్యవాదములు. కానీ ఈ జయలక్ష్మి సొసైటీల్లో డిపాజిట్ చేసిన వాళ్ళు చాలామంది మరణిస్తున్నారు. మందులకు కూడా డబ్బులు లేకుండా అందుచేత పవన్ కళ్యాణ్ గారు కొంచెం యుద్ధ ప్రాతిపదికన ఇది తీసుకుని దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఈ డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తారని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారిని గొల్లప్రోల్లో కలిసాం, చేబ్రోల్లో కలిసాం, కాకినాడలో కలిసాం. కానీ ఆయన యుద్ధ ప్రాతిపదికనే ఇది కొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరణాల సంఖ్య తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.